చీకటి రాజ్యం వెళ్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఏమండి, బయట ప్రపంచంలో వచ్చి చూసేవానికి ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏమనేది తెలుస్తుందండి. ప్యాలెస్లో కూర్చొని తన పదవి అయిన పైన తర్వాత ఈరోజు మీడియా ముందర కళ్ళబొల్లి మాటలు చెప్పేది కాదండి. ప్రజాక్షేత్రంలోకి రమ్మానండి. చీకటి ప్రభుత్వము, చీకటి పాలన జరుగుతుందా, ప్రజాపాలన ప్రజా సంక్షేమ పాలన జరుగుతుందో ప్రజలే ఆయనకు చెప్తారు. కాదండి, ఇంత మ్యాండేట్ ఇచ్చినా కూడా, ఇంత రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఇంకా చీకటి ప్రభుత్వాన్ని ఆయన చెప్పుకోవడానికి సిగ్గుచేటండి. ఏ విధంగా చెప్తాడు, ఏ కోణంలో చెప్తాడు? నీవు అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ను ఈరోజు వడ్డీలు కట్టుకోలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వ యంత్రాలు పనిచేస్తున్నటువంటి యొక్క సంక్షేమాన్ని నిధులు లేక, మరి ఉద్యోగులకు సరైనటువంటి జీతాలు లేక గడిపినటువంటి పాలన ఇది. ఈరోజు నువ్వు చీకటి పాలన అని చెప్పి ఏ విధంగా చెప్తున్నావు? ఒక తూరి ప్రజా క్షేత్రం లెక్కరా. ఎందుకండి ఎందుకండి నీకు పులివెందుల నియోజకవర్గంలో ఓట్లేసి గెలిపించారు ఒక ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్రానికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా. మరి ఈరోజు ఎమ్మెల్యే చేస్తే కూడా ఆ నీకు రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హక్కును కూడా, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కూడా నువ్వు అగౌరవపరుస్తూ నువ్వు రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతున్నావు.
అంటే సార్, ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రాకపోవడంపై మీరేమంటారు?
కదండి, ప్రజలకు తన పరిపాలన విధానంలో మంచి చేసినటువంటి సదుద్దేశం ఉన్న వ్యక్తి అయితే మరి ఈరోజు ఆ యొక్క అసెంబ్లీలో నీ శక్తి ఏందో నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి, ప్రజల పక్షాన నిలబడాల్సిన పరిస్థితి. అధికార పక్షము తప్పుదావ చేస్తున్నా, తప్పు చేస్తున్నా, ప్రజా వ్యతిరేక విధానాలకు ఏమైనా శ్రీకారం చుట్టింటే దాన్ని నీకు ఇచ్చినటువంటి ఒకే వేదిక ప్రతిపక్ష నాయకుడికు అసెంబ్లీ వేదిక. నీ ఆ యొక్క వేదికను నువ్వు ఉపయోగించుకోవడంలో అసమర్థుడివి, ఆ పాలనలో కూడా అసమర్థుడని ప్రజలు తేల్చారు.
అంటే నాకు ప్రతిపక్ష హోదా లేస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను నాకు అని మాట్లాడటంపై
కాదండి, నీకు హోదా ముఖ్యమా, నీ నియోజకవర్గ ప్రజలు ముఖ్యమా? నీ హోదా ముఖ్యమా, నీ నియోజకవర్గ ప్రజలు ముఖ్యమా? ఎమ్మెల్యేగా గెలిపించారండి, నీ ముఖ్యమంత్రిగా ఆలోచన వదిలిపెట్టు. ఇంకా ఆ భ్రమలోనే ఉంటే ఎట్లా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రికి వేయలేవు, ప్రజలు దానికి సంబంధించిన గుణపాఠం చెప్పారు, దానికి మంచి తీర్పు ఇచ్చారు. మరి నీ నీ నియోజకవర్గ ప్రజల కోసం అసెంబ్లీకి రావాలి కదా నువ్వు. రాష్ట్ర ప్రజలకు ఎట్లా నువ్వు నువ్వు దృష్టిలో లేరు, నీకు కూడా రాష్ట్ర ప్రజల మీద సమా సరైనటువంటి అవగాహన లేదు, వారి యొక్క సంక్షేమం గురించి అవగాహన లేదు. కనీసం నీ పులివెందుల నియోజకవర్గం పైన మంచి అభిప్రాయంతో ఆ ప్రజల యొక్క కష్టాలు తీర్చేకి మాట్లాడేకి ప్రతిపక్ష నాయకుడిగా కాకపోయినా ఒక ఎమ్మెల్యేగా అయినా వాయిస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ అసెంబ్లీలో బడ్జెట్ పెడుతున్నటువంటి సందర్భంలో నీ ప్రజ నీ యొక్క నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఒక ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావాలి, మరి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలపైన ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు ఉన్నాయని చెప్పాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత నీదండి. నువ్వు రాకపోవడము నీ చేతగాంతనం.
అంటే వచ్చినా కానీ మైక్ ఎవరు అది ఇది అని.
మైక్ కాదండి, మైక్ ఎవరు నీ నీకెవరు ఇవ్వరు. మరి చిన్న ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అతి తక్కువ మెజార్టీతో గెలిచినటువంటి ఎమ్మెల్యేకి ఇస్తున్నారు. ఎక్కువ మెజార్టీ వచ్చినటువంటి ఎమ్మెల్యే అంటే మీరు ఎమ్మెల్యేగా మర్చిపోతున్నారు, ముఖ్యమంత్రిగానే ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఎమ్మెల్యే అండి, ఎమ్మెల్యేగా మాట్లాడండి, మీకు అవకాశం స్వీకరిస్తారు. ఇప్పుడు ఇస్తున్నారు కదా, బొత్స సత్యనారాయణకి ఇస్తున్నారు. మీ తోటి మీ వైసీపీ నాయకులకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఇప్పుడు లోపలికి వెళ్తే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు కదా, అదేవిధంగా మీకు కూడా ఇస్తారండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కూడా ఇస్తారు. ఆయన ఒక ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి. ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి వెళ్తే మీ యొక్క ప్రజలు మీరు చేసినటువంటి ఏదైతే విధి విధానాలు ఉన్నాయో, ఇప్పుడు ప్రభుత్వం ఏం జరుగుతుందో, ఏం నిర్ణయాలు తీసుకుంటుందో దానిపైన ఎండగట్టడానికి కానీ, ప్రజల యొక్క సంక్షేమం గురించి మాట్లాడడానికి కానీ నీకు అవకాశం ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్ళనే నువ్వు ఇంకా నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా, నాకు ప్రతి అంటే ప్రతిపక్ష హోదా తెచ్చుకోవాలని అసమర్థుడు నువ్వు. మరి నువ్వు ప్రతి నాకు మైక్ కావాలనడంలో నీకు మైక్ అడిగే హక్కు కూడా లేదు. అయినా అసెంబ్లీ సాక్షిగా ప్రజల యొక్క, పులివెందుల ప్రజల యొక్క, నియోజకవర్గ ప్రజల యొక్క బాధ్యతమైనటువంటి ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నువ్వు అసెంబ్లీకి అడుగు పెట్టాలి.
ఒక్క నిమిషం ఆగండి.
నీ చేతనైన కాటికి ప్రజల పక్షాన్ని నిలబడాలి. లేదా ఇప్పటికైనా రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ ఒక్క నిమిషం. అంటే గతంలో ఏదైతే కార్పొరేషన్ల ద్వారా నేను అనేక నిధులు కేటాయించానని చెప్పడం కానీ, అందరికీ కార్పొరేషన్ పదవులు ఇచ్చి నేను న్యాయం చేశాను అన్ని వర్గాలకి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూసాము. ఈరోజు బడ్జెట్లో కూడా chandrababu naidu కార్పొరేషన్లు ఇవ్వడం కానీ, పదవులు ఇవ్వడం కానీ, అలాగే కే- నిధులు కేటాయించడం కానీ చూస్తాం. అంటే గత ప్రభుత్వ విధానాలు ఈ ప్రభుత్వం కూడా నిర్వహిస్తుందంటారా, లేకపోతే దానికి భిన్నంగా ఉండొచ్చు అంటారా, ఏంటి అసలు?
ఎట్లనుకుంటారండి, ఎట్లనుకుంటారు?
హ్మ్.
అప్పుల్లో పెట్టి వడ్డీ కట్టలేనటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు మాకు ఓట్లేసి, chandrababu naidu ఓట్లేసి గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెడితే ఏమండి, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడడం లేదా? ఒకటో తారీఖునే మరి మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకు వితంతువులకు ఇవ్వడం లేదా? మరి వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వడం లేదా? మేము మేము చెప్పినట్టుగా గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం లేదా? మరి ఎక్కడండి మేము నువ్వు నీవు అప్పుల ఊబిలో పెట్టినప్పుడు కూడా మేము చేయాల్సిన టయానికి ఖచ్చితంగా chandrababu naidu గారు ఆయన సంక్షేమ పథకాలు మరి అమలు చేస్తున్నారు. ఆ క్రమంలోనే నువ్వు మాట్లాడుతున్నావు దళితుల పక్షాన. దళితులకు ఏం చేశారండి? దళితులకు ఏం చేశారు? మా మాదిగ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలను నిర్దాక్షిణ్యంగా రద్దు చేసి మమ్మల్ని ఆర్థికంగా ఎదుర్కోకుండా మమ్మల్ని దోపిడీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి నేను చెప్తున్నా.
Okay sir, thank you very much.